దశరథ మహారాజుల వారు శ్రీరామచంద్రమూర్తుల వారి తండ్రి. ఆయనకి పుత్రుని వియోగంతో చనిపోతారు అనేటువంటి ఒక శాపం ఉంది. అయితే ఒకరోజు దశరథ మహారాజుల వారిని ఎవరో ఒక మహర్షి మీకు పుత్రశోకం కలుగ్గాక అని శపించేసి వెళ్ళిపోతారు. దానికి దశరథ మహారాజుల వారు ఎంతో సంతోషపడిపోతారు. చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, మహారాజా మీరెందుకు అలా నవ్వుతున్నారు అని అడుగుతారు. దానికి దశరథ మహారాజుల వారు ఈ విధంగా జవాబిస్తారు: పుత్రశోకం కలగాలి అనంటే ముందుగా పుత్రప్రాప్తి కలగాలి కదా అని అంటారు. పుత్రప్రాప్తి కలగడానికైనా సరే ఈ శాపం అమలైతే చాలు, నాకు పిల్లలు పుడతారు అని తన సంతోషాన్ని వ్యక్తపరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అనంటే, ప్రతి చెడులో మంచిని వెతకడం అనంటే జీవితాన్ని విశ్వాసంతో చూడటం. మన కోసం ఒక తలుపు మూసుకుపోయినా ఇంకొక తలుపు తెరుచుకొని ఉంటుందని అర్థం చేసుకోవటం. దశరథ మహారాజుల వారి జీవితంలో ఏం జరిగింది అనంటే, ఆయన శాపం వెనక ఒక దీవెన దాగుంది, ఆయన కన్నీటి పర్యంతం వెనక ఒక వెలుగు దాగుంది. ఆ వెలుగు, ఆ దీవెన ఏదైనా ఉంది అనంటే శ్రీరామచంద్రుల వారి పుట్టుక. అందుకే జీవితంలో లేసమంత ఆశను వెతకండి, అంటే ఒక చిన్న ఆశను వెతకండి, చీకట్లో ఒక చిన్న వెలుతుర్ని కనిపెట్టండి. అప్పుడే ఒక శాపం దీవెనగా మారుతుంది, ఒక కన్నీటి బొట్టు వెలుగ్గా మారుతుంది.